ముఖ్యమంత్రి వైయస్ జగన్ కు చిత్తశుద్ధి ఉంటే విశాఖ నుంచి పోటీ చేయాలి. ఉత్తరాంధ్ర ప్రజలు అమరావతిని ఏకైక రాజధానిగా కోరుకుంటున్నారు. విశాఖ ఉక్కుతో పాటు రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారు. ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఏం చేశారో సమాధానం చెప్పాలి. ఏ ముఖం పెట్టుకొని భీమిలిలో ఉత్తరాంధ్ర బహిరంగ సభకు సిద్ధమవుతున్నారు? ముఖ్యమంత్రి బహిరంగ సభ ప్రారంభానికి ముందుగా తనతో అరగంట పాటు చర్చకు రాగలరా? ఎన్నికలలో జగన్ను ఢీకొట్టేందుకు నేను సిద్ధం. తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్. విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ బారి నుంచి కాపాడకుండా ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి చోద్యం చూస్తున్నారని తెలుగు అధ్యక్షుడు బివి రామ్ ఆరోపించారు. ఇదే విషయమై శుక్రవారం ఆయన విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఉత్తరాంధ్ర ప్రజలు అమరావతిని ఏకైక రాజధానిగా కోరుకుంటున్నారే తప్ప మూడు రాజధానులు కాదని రామ స్పష్టం చేశారు. విశాఖ ఉక్కుతో పాటు రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తరువాత మిగిలిన ఏకైక భారీ పరిశ్రమ విశాఖ ఉక్కు పరిశ్రమ అని అన్నారు. ఎంతోమంది తమ ప్రాణాలను ఫణంగా పెట్టి దక్కించుకున్న విశాఖ ఉక్కు పరిశ్రమపై తమ వైఖరి ఏమిటో చెప్పలేకపోతున్న జగన్ ఉత్తరాంధ్రలోని ఏ ఒక్క అభివృద్ధి పనిని చేయలేకపోయారన్నారు. ఒక కొత్త పరిశ్రమను కూడా తీసుకుని రాలేకపోయారని విమర్శించారు. అటువంటి ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి ఎంతో చేశానని మాయమాటలు చెబుతున్నారన్నారు. తన మాయమాటలను మరోసారి చెప్పేందుకు శనివారం భీమిలిలో ఉత్తరాంధ్ర భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నారన్నారు. ఉత్తరాంధ్ర ప్రయోజనాలను కాపాడలేని ముఖ్యమంత్రి వైయస్ జగన్ ఏ ముఖం పెట్టుకుని బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారని రామ్ ప్రశ్నించారు.
నా ఉదయపూర్వక నమస్కారాలు. నేడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, రేపు విశాఖపట్నంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర సభ పెట్టబోతున్నారు. మరి ఈ ఉత్తరాంధ్రాన్ని గడిచిన 4 సంవత్సరాల 10 మాసాల నుంచి ఏం పీకేమని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి. రేపు నువ్వు ఇప్పుడు దాకా మూడు రాజధానుల పేరుతో డ్రామాలు ఆడుతూ ఒక రాజధాని లేకుండా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఒక నైవంచకుడు మొదలు చేస్తున్నారు. నీ సోదరి షర్మిల, నిజంగా నువ్వు ఈ రాష్ట్రానికి అరాచకం అని చెప్పి, ఒక అరాచక పాలన సృష్టిస్తున్నావు అని చెప్పి స్వయాన నీ కుటుంబ సభ్యులని చెప్పారు. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, ఈ సైకో తన సైకోయిజంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిని పూర్తిగా సర్వనాశనం చేశారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి చేస్తారని చెప్పి ఏ కోసం అభివృద్ధి చేయకుండా ఉత్తరాంధ్ర సంపద మొత్తం దోచుకెళ్ళిపోయారు. ఓ పక్కన నేను హిందువుని అని చెప్పి నమ్మించి రాష్ట్రంలో ఓటర్ని మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి పైన త్వరలోనే స్వరూపానంద స్వామి పైన, జగన్మోహన్ రెడ్డి పైన త్వరలోనే కోర్టులో కేసు అయిపోతున్నాను. ఒక మతాన్ని అడ్డం పెట్టుకుని సిగ్గుండాలా కొడక మతంతో మాట్లాడతాం. We are proud to be Hindu. మేము హిందూ అని చెప్పుకుంటున్నాం. నీలాగా క్రైస్తవో హిందువో కానీ తేడా నువ్వు. మేము మతాన్ని కించపరచట్లేదు. ఎవరు మతాన్ని గౌరవించుకుంటారు, ఒప్పుకుంటారు. కానీ ఈ ముఖ్యమంత్రి గారు తన మతాన్ని కూడా చెప్పుకోలేని ఒక దౌర్భాగ్యం ముఖ్యమంత్రి. ఇవాళ హిందూ ఓట్ల కోసం స్వరూపానంద స్వామితో గోదావరిలో స్నానం చేయించి నేను హిందూ ప్రొజెక్ట్ చేసి హిందూ మనోభావాలు దెబ్బతీస్తున్న దొంగ స్వామి స్వరూపం మనం చేస్తాను. కేవలం తనకి హిందూ అని చెప్పడం కోసం భీమిలిలో 15 ఎకరాలు భూమి నజరానాగా ఇచ్చారు అతి చౌకదారు. ఈ రోజు ఈ ముఖ్యమంత్రి గారు కలెక్టర్ తాకట్టు పెడతారు, రైతు తాకట్టు పెడతారు, ఎంఆర్ఓ తాకట్టు పెడతారు, పార్టీ తాకట్టు పెడతారు, అన్ని తాకట్టు పెడతారు. కానీ ప్రభుత్వ భూములు మాత్రం దానం చేస్తారు ఒక దొంగ స్వామి. నిజంగా శారదా పీఠం అది పీఠాన్ని అడుగుతున్నాను, దానికి ఒక గుర్తింపు ఉందని అడుగుతున్నాను. మన అయోధ్య రామ మందిర ప్రతిష్టకి ఎందుకు పెళ్ళి అడుగుతాను. ఇది ఒక పనికి మాలిన పీఠం మనం చేస్తాను. కేవలం అది వైఎస్ఆర్సీపీ అడ్డా, మనీ ట్రాన్సాక్షన్స్ కి సెటిల్మెంట్స్ కి అడ్డాగా మారింది. ఎవరో ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చేస్తే అది పీఠం అయిపోదు. నిజంగా నీకు దమ్ముంటే నేను పీఠాలు తీసుకొస్తాను, ఒక కార్యక్రమం పెడతాను, నువ్వు వాళ్ళతో పోటీకి రాగలని అడుగుతాను. నేను ఒకటే చెప్తాను, మీ పని మీరు చేసుకోండి. దయచేసి రాజకీయ దూరాన్ని ట్రై చేస్తే మాత్రం తెలుగు శక్తి ఊరుకోదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు అని చెప్పి తన సోదరు షర్మిల చెప్పింది. ఈ రోజు వరకు దానికి స్పందన లేదు. మాట్లాడితే నాయకులు ఏదో షర్మిల తిడతారు. షర్మిల ఏం చేసింది తప్పని. నిజంగా షర్మిల ఆంధ్రప్రదేశ్ కోసం, ప్రజల కోసం, ప్రత్యేక హోదా కోసం పోరాడుతుంది. నీలాగా మాయమాయ చెప్పలే. ఈ రోజు నీ కేసులకు భయపడి ఈ రాష్ట్రం తిరిగి తగలబెట్టాం. ముఖ్యంగా ఉత్తరాంధ్ర స్టీల్ ప్లాంట్ తలముఖం. అసలు స్టీల్ ప్లాంట్ లేకపోతే వైజాగ్ లేదు, ఈ ప్రాంతం అభివృద్ధి లేదు. ఒక స్టీల్ ప్లాంట్ తో ఒకసారి పేరు వచ్చింది. అలాంటి స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు ప్రైవేటీకరణ చేస్తుంటే ఏమీ మాట్లాడకుండా డ్రామాలు ఆడుతున్నాం. రేపు ఉత్తరాంధ్రలో వస్తున్నావు కాబట్టి ఏం అభివృద్ధి చేస్తావో చెప్పగలడుతున్నాను. అండ్ ఇంకొకటి, నువ్వు ఉత్తరాంధ్ర అంటే నాకు బాగా ప్రేమ అంటున్నావు కదా, నీకు దమ్ముంటే ఉత్తరాంధ్రలో పోటీ చేసి దమ్ము నీకు ఉందని అడుగుతున్నాను. మాట్లాడితే ఏదో రాయలసీమ సింహం తొక్క తోటకూర అంటావు కదా, ఉత్తరాంధ్రలో ఎక్కడైనా పోటీ చేయగలను అడుగుతాను. ఈ ఈరోజు ఆ దమ్ము లేదు కాబట్టి మాట్లాడుతాం. నిజంగా రేపు నాతో ముఖాముఖి, రేపు నీ బహిరంగ సభకే నేను వస్తాను. నాతో నువ్వు చర్చకు రాగలగలుగుతున్నావు. అరగంట సేపే. నేనేమి దౌర్జన్యం చేయం, శాంతియుతంగానే నువ్వు రాగలగలుగుతున్నాను, పిలుపు ఇవ్వగలుగుతున్నాను. నీ పిలుపు కోసం వెయిట్ చేస్తాను. ఈ రోజు మీ నాయకులందరూ చీకొడుతున్నారు. నీ పార్టీ మొత్తం ఖాళీ కాబోతుంది. ఈ రోజు ఏమి చేయలేక మొన్నే, నిన్న కాక మొన్న తిరుపతిలో ఒక సమిట్లో 56 నెలలు చేశాను. ప్రజలు దిగిపోమని దిగిపోతారు. ప్రజలు దిగిపోమని ఈ రోజు కాదు, ఎప్పుడు నుంచి దిగిపో దిగిపో అటు అంగన్వాడీ టీచర్లు, అమరావతి రైతులు, మహిళలు, యువత మొత్తం అందరూ మాకు ఈ సైకో వద్దు అని చెప్పి అంటున్నారు. కానీ నువ్వే సిగ్గు లేకుండా పదవి పట్టి ఏలాడావు. ఈ రోజు నీ టైం అయిపోయింది, ఓడిపోతావు అని నీకు అర్థమైంది. అందువల్ల నేను నాడు చెప్పాను, నేడు చెప్తాను, రేపు చెప్తాను. ఒకే మాట, ఒకే పాట, ఒకే బాట తప్ప నీలాగా మాట తప్పను, మనం చెప్పను. నీ పైనే పోటీ చేస్తాం. నీకు నిజంగా దమ్ముంటే నా పైన చేయి, నువ్వు నేను చూసుకుందాం. నువ్వు రాయలసీమ సింహం, రాయలసీమ పిల్ల తేలిపోతుంది. అందువల్ల నీకు నువ్వు పిల్లలు ఒప్పుకో, నీ పులివెందులే వచ్చి పోటీ చేస్తాను. ఆంధ్రప్రదేశ్ గౌరవం కాపాడతాను తెలుగు జాతి కోసం. ఇవాళ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిక ఈ రాష్ట్రం కోసం, ప్రజల కోసం ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం. ఈ జగన్మోహన్ రెడ్డి తరిమి కొడతాను. అసలు నువ్వు నిజంగా దమ్ముంటే రేపు ఉత్తరాంధ్ర సభలో నన్ను పిలువు, నేను రెడీగా ఉన్నాను, తేల్చుకుందాం నువ్వా నేనా. జై హింద్.